ఈ విధంగా ప్రకటించి ఉన్నారు. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తని నమ్ముడి.
సమీపమై
ప్రియులారా, మనుషుని రాజ్యము అణచబడుతున్నది, రానే ఉన్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. యేసుక్రీస్తు ఎవరు? మనం ఆలోచన చేసినట్లయితే దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నారు. మన బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు దైవ కుమారుడై ఉండి మన పరలోక రాజ్యంలో ఉండుట విడిచిపెట్టని భాగ్యమని ఎంచుకొనక వృత్తిని గాను దీనిని గాను కన్యక గర్భమున
ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించారు.
జన్మించి సిలువలో మరణించారు.
ఆయన చెంతకు చేరండి, పాప క్షమాపణ పొందండి.
ఆయన చెంతకు చేరండి, పాప క్షమాపణ పొందండి.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
దేవుడు మీ అందరినీ దీవించునుగాక.